దాంట్లో కూడా అబద్ధాలు చెప్పేశారు అనుకోండి, అది జనరల్గా చెప్పరు. వాడు ఇచ్చినటువంటి బుక్కుల్లో ఈ అక్యూర్డ్ ఇంట్రెస్ట్ అన్న తర్వాత నాకు ఇది అనుమానం వచ్చింది.
సార్
అలాగే నా దగ్గర దాదాపుగా ఒక ఎన్ని కాగితాలు ఉన్నాయో తెలియదు, ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ మొన్న కృష్ణకుమారిలు అందరూ ఎతికి చూస్తున్నారు ఖాళీగా ఉన్నప్పుడు, దస్తాలు దస్త్రాలు హైదరాబాద్లో ఉన్నాయి. అన్ని కాగితాలకి ఇప్పుడు విముక్తి వస్తుంది అనమాట. పట్టుకెళ్ళి హైకోర్టు ఆఫీసర్ గారు పెట్టి ఇందులో ఏమో ఉపయోగపడతాయో చెప్పండి అంటే మళ్ళీ ఆయన నువ్వే చదివి చెప్పంటే చదువుతూ కూర్చోవాలి.
సార్ ఈ కేసులో ఏమైనా ఆ, శిక్ష కానీ పెనాల్టీ కానీ పడితే ఆయన పద్మవిభూషణ్ వెనక్కి ఇచ్చేయాలా?
ఏదో ఇప్పుడు నువ్వు ఈ వాట్సాప్ యూనివర్సిటీ గురించి అడక్క క్వశ్చన్
అంటే సరే
ఏమో ఇప్పుడు ఇలాంటిది నా దృష్టిలో ఉన్నాయేమో తెలియదు. First of its kind case అయ్యా ఇటువంటి పర్సనాలిటీ. నా నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పాను, ఇండియాలో ఒకే వ్యక్తి ఇంత పవర్ఫుల్ వ్యక్తి నేను ఇంకోటి చూడలే. అంటే ఈయన్ని ఇప్పటివరకు చూడలేదు, నేను టీవీలో వాటిలో చూశాను. రామోజీరావు గారి కన్నా పవర్ఫుల్ వ్యక్తి ఇంకొకళ్ళని నేను నాకు కనపట్టలేదు. మీకు ఎవరికైనా కనపడచ్చు, ఎందుకంటే అన్ని పార్టీల్లోనూ ఆయనకు ఆ పలుకుబడింది. సో అటువంటి వ్యక్తి కాబట్టే ఈ కేసు మీద ఇంత ఇంట్రెస్ట్ నేను చూపించాను, మీరు చూపించారు. ఇదే ఇదే మామూలుగా ప్రకాష్ నగర్లో అప్పలకొండ ఉన్నాడు కానీ వాడు చాలా డబ్బులు దొబ్బేస్తున్నాడు అంటే పోయి పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇయ్యని పోతారు, అంతే కదా. మాకేం పని లేదనుకుంటున్నావా, మీరు వచ్చి ఒక్కసారి ఆ కెమెరా ఫోటో తీయాలంటే డబ్బులు తీసుకుంటున్నట్టుగానే అంత దోపిడీ చేసేస్తున్నాడు అంటే ఎవడైనా వెళ్తాడా?
సార్ ఇప్పుడు సార్ ఈ
ఆయన కాబట్టే దీనికి ఇంత ఇంపార్టెన్స్ వచ్చింది.
సార్ పరువు నష్ట దావా నుంచి బయటపెట్టుకునే ధైర్యం మీకు వచ్చింది
పరువు నష్టం అంటే అది వెళ్ళి దాన్ని అడ్వాన్స్ చేయించుకుని ఇప్పుడు కాదు, ఎప్పుడైతే Jaganmohan Reddy government chit fund నా మీద పరువు నష్టం దావా వేసింది చిట్ ఫండ్ వారు, ఫైనాన్షియర్స్ వారు కాదు, మార్గదర్శి చిట్ ఫండ్ కంపెనీ వారు నా మీద పరువు నష్టం దావా వేస్తూ ఏం చెప్పారంటే, ఎవడో రామోజీరావు ఏదో అన్నాడని నువ్వు మా మార్గదర్శిని తప్పు పడతావా, అందులో అంటే రామోజీరావుకి మాకు ఏ సంబంధం లేదు, రామోజీరావు అన్నాడని నువ్వు ప్రెస్ మీట్ పెట్టి మమ్మల్ని ఏమో మార్గదర్శి చిట్ ఫండ్స్ తప్పులు చేస్తున్నావు అని. దానికి ఈ రెండేళ్ల క్రితం అనుకుంటాను, ఇక్కడ గవర్నమెంట్ వారు ఎవరైతే ఆ ఎఫిడవిట్ వేసాడో ఆయన్నే పిలిచి ఇంట్రాగేట్ చేశారు. ఆయన ఇంట్రాగేషన్లో ఒప్పుకున్నాడు, ఎవరయ్యా మీ బాస్ అంటే రామోజీరావు, మీ చైర్మన్ ఎవరు రామోజీరావు, అన్నీ రికార్డ్ అయి ఉన్నాయి. అది పట్టుకెళ్ళి ట్రయల్ కోర్టులో వేసి ట్రయల్ స్టార్ట్ అది కూడా చేస్తాను. ఇప్పుడు ఎలాగా ఖాళీగానే ఉన్నాను కదా,
సార్? అంటే ఈ అవార్డు ఏదైనా కేసులో ఎక్కువ శిక్ష పడిన వాళ్ళకి గతంలో తీసేసుకున్నారా అని?
ఇప్పుడు నాకు కొత్తది పెట్టుకో, ఇప్పుడు అది ఇప్పుడు దాని మీద స్టార్ట్ అవుతుంది.
సార్, చిన్న చిన్న చిట్ ఫండ్ సంస్థల్ని జాగ్రత్త పడాలి, అందుకని భయపడతారు, అందుకనే ఈయన ఇలా పోరాటాలు చేశారు రామోజీరావు గారు. ఇప్పుడు మనకి ఈ జగదీశ్వరి ఇష్యూకి సంబంధించి టీడీపీ అభ్యర్థులు పోటీలో ఉన్నారు, వాళ్ళకి ఏమైనా ఎఫెక్ట్ ఉంటుంది అంటారు?
అండ్ అసలు మన ఆంధ్రప్రదేశ్లో నాకు తెలిసి చిట్ ఫండ్ యాక్ట్ ఎవడో ఫాలో అవట్లే.
జగదీశ్వరి చిట్టే కాదు, ఏ చిట్ ఫండ్ యాక్ట్ వాడు, చిట్ ఫండ్ కంపెనీ వాడు చిట్ ఫండ్ యాక్ట్ని ఫాలో అవ్వట్లేదు. చిట్ ఫండ్ యాక్ట్ ప్రకారం ఫస్ట్ది ఏంటంటే, చిట్ ఫండ్ యాక్ట్ అనేది పుట్టినరోజునే ఫస్ట్ పెట్టింది, చిట్ ఫండ్ కంపెనీ నడుపుతున్నవాడు వేరే వ్యాపారాలు చేయకూడదు. నువ్వు చిట్ ఫండ్ కంపెనీ పెట్టావు, మేమందరం చీటీ పాటలు తీసుకొచ్చి నీ దగ్గర డబ్బులు పెట్టాం, ఈ డబ్బులు పెట్టి నువ్వు ఒక వ్యాపారం పెట్టావు, ఆ వ్యాపారం స్వీట్ షాప్ ఒకటి పెట్టావు, ఆ స్వీట్ షాప్ బాగా అమ్ముతుందనుకో మాకు బాగానే ఇచ్చేస్తావు డబ్బులు, స్వీట్ షాప్ దివాళా తీసింది, చిట్ ఫండ్ కంపెనీ ఎత్తేసిపోతావు. అదే జరిగాయి నేను ఎవడో జనాలను మోసం చేసి ఎత్తుకుపోదామని ఏ వ్యాపారం మొదలెట్టాడు, గత్యంతరం లేక పారిపోతాడు. చిట్ ఫండ్ కంపెనీలో అలాంటి అవకాశం ఇవ్వకూడదనే ఎయిటీ టూలో అనుకుంటాను దీన్ని సిస్టమైజ్ చేయాలి. చాలా కంపెనీలు ఎత్తేస్తున్నారు. మన రాజమండ్రిలో మా మా మదరు ఇంటికి వచ్చేవాడో నీలాంటాడో నాలాంటాడో ఇంటికి క్లోజ్లో వాడు వాడికి వన్ పర్సెంట్ కమిషన్ వస్తుంది. ఏమంటే మీరు ఒక చీటీలో చేరండి, నెలకు ఐదు వేలు కడితే చాలు, మీకు ఆ సంవత్సరం అయ్యేటోడికి ఎంత వస్తుంది, ఇంత వడ్డీ కడుతుంది, నీకేమొస్తుందా ఇందులో అంటే నాకు ఇది చేర్పిస్తే నాకు ఐదు వేలు వస్తుందండి చేరేవారు. అలా బోల్డు డబ్బులు పోయాయి. అలాగే ఈనాడులో కూడా చేరారు, ఈ మార్గదర్శిలో ఈనాడు చూసి చేరారు. లేకపోతే మార్గదర్శి ఎవడికి తెలుసు, ఈనాడు రామోజీరావు గారి కంపెనీ అండి అనగానే రామోజీరావు తప్పు చేయడు, ఎందుకు చేస్తాడు రామోజీరావుకి నా డబ్బులు ఎందుకు కావాలి అంత పెద్దవాడికి అని చేరారు.
సార్ ఇప్పుడు దీంట్లో
ఈయన చేస్తుంది అసలు చిట్ ఫండ్ యాక్ట్ ఏనాడు ఈయన పాలు, అసలు ఆయన ఇంకో వ్యాపారం చేయకూడదు, అన్ని వ్యాపారాలు చేస్తున్నారు. అది కూడా అడిగేవాళ్ళు లేడు. ఇప్పుడు అది కూడా నేను అడుగుతాను, చిట్ ఫండ్ కంపెనీ వాడు వేరే వ్యాపారం చేయకూడదు, చాలా సింపుల్.
చిట్ ఫండ్ కంపెనీలన్నీ రామోజీరావు రామోజీరావుని ఫాలో అవుతున్నారండి వీళ్ళందరూ.
అందరూ రామోజీరావు గారు లేకపోతే ఏముంటుంది, చిట్ రిజిస్టర్లు చిట్ రిజిస్టర్ చేసేటప్పుడు చూడాలి వీడికి ఇంకే వ్యాపారాలు ఏమి చోట్ల సంతకం పెట్టుతున్నారు ఇచ్చేస్తున్నారు. ఇదే జరుగుతుంది ఇక్కడ.
కంపెనీ చట్టంలో ఏమేమి కంపెనీలు ఉన్నాయో అన్ని ఇచ్చారు కదా.
అసలు కంపెనీ యాక్ట్ ప్రకారం మేము చేస్తున్నాం అని అంటారు. Company act, chit fund act వేరు వేరు. చిట్ ఫండ్ యాక్ట్ నువ్వు ఏ యాక్ట్ ఉందో ఆ యాక్ట్ ఫాలో అవ్వాలి. నువ్వు కంపెనీ యాక్ట్ ప్రకారం ప్రింటింగ్ ప్రెస్ పెట్టుకున్నావు, Krishnakumar and co printing press పెట్టుకుని కరెక్ట్గా ప్రింటింగ్ ప్రెస్కి ఏ సంవత్సరం ఎన్ని ప్రింట్ చేస్తావు అన్నీ కూడా కంపెనీ రిజిస్టార్కి పంపించేస్తున్నావు. వాడు ఆడిట్ చేస్తున్నాడు, వచ్చేస్తున్నాడు. వచ్చేస్తుంటే టక్మని చెప్పి నీ దగ్గర దొంగ నోట్లు ప్రింట్ చేస్తున్నావు అని పట్టుకున్నారు పోలీసు వాళ్ళు వచ్చి. చేస్తే దొంగ నోట్లు రిజర్వ్ బ్యాంక్ యాక్ట్ నాకు వర్తించదండి, నేను కంపెనీ యాక్ట్ ప్రకారం నా కంపెనీ పెట్టుకున్నాను, నేను దొంగ నోట్లు చేస్తున్నాను, దొంగ నోట్లు చాలామంది చేయట్లేదు, అరుణ్ కుమార్ అడుగుతున్నాడు, నేను ప్రింటింగ్ చేసి ఇస్తున్నాను, ఏ ప్రింటింగ్ అయినా చేయబడును అని పెట్టాంగా బోర్డు, అని చేయకూడదంటే ఎలాగా? ఇదే ఆర్గ్యుమెంట్, ఆయన చేస్తున్న ఆర్గ్యుమెంట్ ఇదే. ఇది అర్థం అవడం కోసం చెప్పాను. అంటే ఆయన దొంగ నోట్లు ప్రింట్ చేస్తున్నాడా అని మీరు పెట్టేస్తే నేనేం చేయలేను, కానీ ఇదే ఆర్గ్యుమెంట్. దానికి ఖచ్చితంగా రిజర్వ్ బ్యాంక్ యాక్ట్ ప్రకారం వాళ్ళ మింట్ ఉంటుంది, వాళ్ళ ప్రింటింగ్ ప్రెస్ ఉంటాయి, అక్కడ తప్ప ఎవడు ప్రింట్ చేసినా సరే అది నేరం, చాలా భయంకరమైన శిక్షలు ఉంటాయి. అది నాకెందుకు వర్తిస్తుందండి, నేను కంపెనీ యాక్ట్ ఫాలో అవుతున్నా లేదో చూడండి. ఇదిగో కంపెనీ యాక్ట్ ప్రకారం ప్రతి సంవత్సరం కడుతున్నాను, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాను, అన్నీ కరెక్ట్గా చేస్తున్నాను. నన్ను వచ్చి మీరు ఏదో ఆయన ఆర్డర్ ఇచ్చాడు, నేను ప్రింట్ చేశాను, దాన్ని నన్ను ఏం చేస్తారు అంటే తీసుకెళ్ళి ముందు లోపలేస్తారు, తర్వాత రెండు పీకుతారు. ఏమండి
పెనాల్టీ కూడా ఉందేమో.
పెనాల్టీ ఉందిగా, అదే అది చెప్తేనే వీళ్ళు జ రామోజీరావు జైలుకే అని రాసింది. దాని పెనాల్టీ వాళ్ళు ప్రిస్క్రైబ్ చేసింది ఏంటంటే, ఇది వైలేట్ చేసి ఎంత అయితే కలెక్ట్ చేశారో అంత డబ్బు ఫైన్ కట్టాలి. అంటే ఇరవై ఆరు వందల కోట్లు కలెక్ట్ చేశాడు ఈయన, ఇరవై ఆరు వందల కోట్లు ఫైను, రెండేళ్ళు జైలు శిక్ష. అయితే మీకు నిన్న అనేక సార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, క్రిమినల్ వాటిలో డిస్క్రిప్షన్ ఆఫ్ the judge, ఈ ఈ శిక్షలు మ్యాక్సిమం శిక్షలు అంతవరకు వేయచ్చు. అయితే వాళ్ళు చేశాడు అవును, అంతమంది నేనే రామోజీరావు గారు ప్లేడర్ అంటే నేను చెప్తున్నాను, అరవై రెండు నుంచి ఈయన వ్యాపారం చేస్తున్నానండి, ఎవడో డబ్బులు ఎగ్గొట్టాడని చెప్పలేదు. మీరు కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి, ఎవడైనా ఎగ్గొట్టాడా, నన్ను ఇమ్మంటే నా పేపర్లోనే ఫుల్ పేజ్ ఇస్తాను, నేను ఎవరిదైనా ఎగ్గొడితే రండి అని. నేను ఇది అయిపోయి మీరు నైంటీ సెవెన్ తెచ్చిన తర్వాత కూడా చేస్తున్నాను అన్నది నా మీద ఆరోపణ. మరి ఏం చేయను, నాకు డబ్బులు ఇచ్చేవాళ్ళేమో వాళ్ళ వాళ్ళ నమ్మకం నా మీదే ఉంది, పట్టుకొచ్చిస్తున్నారు, పెట్టాను. ఇదిగో ఈవేళ తప్పు అన్నారు కదా, మో ఫలానా రోజున మూసేశాను. మీరు మీరు చూడండి, నేను క్రిమినల్ నేరం ఇంటెన్షనల్గా నేరం చేశాను అనిపిస్తే శిక్ష వేయండి, లేదు అందరు డబ్బులు ఇచ్చేశారు కదా కరెక్ట్గానే చేశాడు కదా అనిపిస్తే మీ ఇష్టం అని దండం చెప్పాను.
ఏపీ సిఐడి ఏపీ సిఐడి వాళ్ళు మొన్న రీసెంట్గా పెట్టిన కేసుల్లో చిట్ ఫండ్స్లో,
నేనైతే అదే పెడుతున్నాను. ఏపీసీఐడి వాళ్ళు పెట్టిన కేసులన్నీ చిట్ ఫండ్ మీద
అదే చిట్ ఫండ్లో కేసుల్లో ఇప్పటికీ ఇంకా డిపాజిట్ వసూలు చేస్తున్నారు. చిట్ ఫండ్స్ నుంచి వెనక్కి రావాల్సి వచ్చింది, కొన్ని కేసులు ఉన్నాయి.
చేస్తున్నారండి. అంటే మీకు గవర్నమెంట్ వారు పెట్టేటప్పుడు అక్కడ కేసు ఉంటేనే పెడతారు. రామోజీరావు గారు పేపర్లో రాసేసినట్టుగా గవర్నమెంట్ వారు రాయటం కుదరదు. మీరు ముందు అందరూ తెలుసుకోండి, అది తెలుగుదేశం గవర్నమెంట్ అవని, కాంగ్రెస్ గవర్నమెంట్ అవని, వైసీపీ గవర్నమెంట్ అవని, గవర్నమెంట్లో ఒక ఆఫీసర్ ఒక కేసు పెడుతున్నాడంటే ఆ కేసులో సబ్స్టెన్స్ ఉంటేనే పెడతాడు, లేదా వాడి జీవితం పోగొట్టుకోవడానికి సిద్ధపడి పెడతాడు. ఎందుకంటే వాడిని అన్నీ రాయ. ఇప్పుడు ఈ స్కా ఈ స్కాముల కేసులు అవి పెట్టేశాడండి, జగన్ ఫోన్ చేసి చెప్పేశాడండి, చంద్రబాబు పెట్టేయమన్నాడండి, ఇవన్నీ ఉత్తినే పేపర్లో ఈనాడులోనూ మిగతా పేపర్లో రాసేవి తప్ప వీళ్ళు పెట్టేయమంటే పెట్టేయడానికి అక్కడ ఆఫీసర్లు ఏమి ఈ గవర్నమెంట్ ఉంటుందో ఇంకో గవర్నమెంట్ ఉంటుందో ఎవరికి తెలుసు. చిట్ ఫండ్ కంపెనీ మీద పెట్టిన కేసులు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఇదే నేను చెప్పినందుకు నా మీద డెఫమేషన్ కేసు వేశారు. ఇదే నేను రెండు వేల ఏడులో చెప్పాను, చిట్ ఫండ్ కంపెనీ యాక్ట్ వాళ్ళు ఫాలో అవ్వట్లేదు, చిట్ ఫండ్ యాక్ట్ ప్రకారం ఖచ్చితంగా డబ్బు తీసుకెళ్ళి బ్యాంకులో పెట్టాలి. వాళ్ళు ఏనాడు బ్యాంకులో పెట్టలేదు. ఇక అంతకన్నా వైలేషన్ ఉంటుంది. ఆ డబ్బే తీసుకొచ్చి మార్గదర్శి ఫైనాన్షియర్స్ అన్న దాంట్లో పెట్టారు. ఆ డబ్బే తీసుకెళ్ళి ఉషోదయాలో పెట్టారు. Ramoji films Ramoji film city ఎలా కొన్నారు? ఈ డబ్బుతోటే కొన్నారు. ఈ డబ్బు ఎవరిది? ప్రజలది. ప్రజలకు వడ్డీ ఇచ్చేసాం కదా అంటున్నారు కింద ఆవిడికి ఆవిడకి వచ్చిన డబ్బు
రేపు గవర్నమెంట్ మారితే ఇందులో సాక్ష్యాలు తారుమారు చేయడం కానీ ఈ పెట్టిన కేసుల్లో ఇట్లా ఏమైనా జరిగే అవకాశం ఉంది?
ఏమీ ఉండదు. ఎందుకంటే కోర్టు వారి చేతిలో ఉంది ఇప్పుడు. గవర్నమెంట్ వారు కొంచెం వీక్గా పెట్టచ్చు ఆర్గ్యుమెంటు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి రామోజీరావు గారికి ఉన్న సంబంధాలు అందరికీ తెలుసు కాబట్టి నేను అందుకే చంద్రబాబు నాయుడు గారిని ఇలా జరిగింది అని నేను ఎప్పుడూ అనలే. నేను కేసీఆర్ని అడిగాను కానీ చంద్రబాబు నాయుడు అడగలా ఈ కేసులో ఎప్పుడు ఎప్పుడు, ఎందుకంటే ఆయన అనవసరం హ్యూమిలియేషన్ ఆయనకి, అందుకని నేనే దాన్ని మాట్లాడలేదు. ఏదైనా దీనివల్ల అంత కోర్టు, సుప్రీంకోర్టు అంత సీరియస్గా తీసుకున్నాక హైకోర్టులు కూడా అంతే సీరియస్గా తీసుకుంటాయి. సో ఇప్పుడు తెలంగాణ నేను రేవంత్ రెడ్డి గారిని అపాయింట్మెంట్ అడుగుతున్నాను, అపాయింట్మెంట్ ఇస్తే వెళ్ళి కలుస్తాను, ఒకవేళ టైం లేదంటే ఓ లెటర్ రాస్తాను. అది కొంచెం టైం ప్రాసెస్లో కనుక్కో, ఎందుకంటే ఎలక్షన్ టైం ఆయన ఖాళీ ఉండకపోవచ్చు. వాళ్ళు వెయ్యాలిగా, తెలంగాణ అది ఇంకా ఇప్పటివరకు వేయలే, కేసీఆర్ వేయలే. తొందరగా ఏమంటే ఏం కాదు, కోర్టు వారు చెప్పిన డేట్కి అయిపోతే ఒప్పుకోరు. ఇప్పుడు నేను అడిగింది ఆబ్లిగేషన్, ఇది ఆ కోర్టు వారు చేసింది ఆబ్లిగేషన్ కాదు, it's a commitment, వేసి తీరాలి. ఆ వేయటంలోనే రేవంత్ రెడ్డి గారికి అసలు యాక్చువల్గా జరిగిందంటే చెప్దామని, టైం లేదా నాకు అంటే లెటర్ ఏదో పెట్టేస్తాను, ఆ లెటర్ పెట్టి మీకు రిలీజ్ చేస్తాను. ఎవరు మొట్టమొదటి ఓకే అన్నది? Thank you.
సాంప్రదాయం.
ఏంటా దాని అర్థం ఏంటి? ఏమండి
టీవీలో
మళ్ళీ మళ్ళీ కూర్చున్నాను. ఈవేళ పాలిటిక్స్కి మొత్తం పాలిటిక్స్కి ఒకటే ఉదాహరణ చెప్తున్నాను. నా పక్కన బాబీ ఏడి ఎందుకు లేడు?
పాలిటిక్స్
పాలిటిక్స్లో ఉన్నాడు. బాబీ ఒక పార్టీకి సపోర్ట్ చేస్తున్నాడు, నేను రానండి అన్నాడు. ఎందుకంటే మన ఆఫీస్కి అన్ని పార్టీల వాళ్ళు వస్తారు. ఆయన ఒక ఒక డెసిషన్ తీసుకున్నాడు, ఒక పార్టీకి సపోర్ట్ చేస్తున్నాడు. నేను ఆ పార్టీ సపోర్ట్ చేస్తున్నా, మీ పక్కన వచ్చి కూర్చుంటే బాగుండదు అన్నాడు. అందుకే ఇంకా లేకపోతే నా ల్యాప్టాప్ అన్నీ తీసుకుని వద్దురు, బాబీ ఉంటే ఒక పక్కన జ్ఞాపకం చేస్తాడని.
మీరే పార్టీకి సపోర్ట్ చేస్తారు, మీరే ఏదో ఒకటి చేయాలి కదా.
నేను ఏ పార్టీకి సపోర్ట్ చేయడానికి నాకు అవకాశం లేదు, ఎందుకంటే అన్ని పార్టీల నుంచి నా మిత్రులు చాలా చాలా దగ్గర. నేను ఓటు వేయకుండా ఏ ఎలక్షన్ మానలేదు, ఇప్పుడు కూడా మానను.
సార్ బయట నియమాలు కప్పడానికి గోల్డ్ మ్యాన్ వస్తారు, గోల్డ్ మ్యాన్
నిన్నే సార్ నిన్నే వరప్రసాద్ గారు కలిశారు కదా మిమ్మల్ని, వరప్రసాద్ గారు కలిశారు కదా, ఆశీస్సులు ఇచ్చారు.
ఎవరైనా నా ఫ్రెండ్స్ ఏ పార్టీలో ఉన్నా కలవచ్చు, నాకు అందరూ స్నేహితులే. నేను ఏ పార్టీకి ఓటు వేయమని అడగను, ఏ పార్టీకి చేయను. నేను వ్యక్తిగతంగా ఇన్ ప్రిన్సిపల్ బీజేపీకి మాత్రం వ్యతిరేకంగా ఉంటాను, అది తప్పదు నాకు. అవసరం కాదు నాకు. Right from the beginning I'm against B J P principles.
ఆయన ఆశీస్సులు ఇచ్చారు మీరు.
తొందరలో
సార్ మీరు సార్ మీరు ఇలా చేయి చూపిస్తున్నారు, హస్తాన్ని కానీ అర్థం ఇలా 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 అంటున్నారు.
ఏమండి సైకిల్ వేసుకుని ఇంటికి పోయాను అనుకోండి, సైకిల్ ఏ ఫ్యాన్ వేయరా అంటే ఫ్యాను.
గ్లాస్తో టీ తాగుతారా?
మంచిది.